అందరికీ శ్రీ శోభనాచల స్వామియే నమః. ఇప్పుడు నేను దర్శించుకుంటున్న దేవాలయం శ్రీ శోభనాచల నరసింహస్వామి దేవాలయం. కొండపైన వెలిసిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుంటున్నాను. ఈ టెంపుల్ని మీరు కూడా దర్శించుకోవాలంటే బస్సులో కానీ, ట్రైన్లో కానీ, ఫ్లైట్లో కానీ రావచ్చు. విజయవాడ నుంచి థర్టీ కిలోమీటర్స్, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్, నూజివీడు నుంచి ఫోర్టీన్ కిలోమీటర్ దూరంలో ఆగిరిపల్లిలో ఈ టెంపుల్ ఉంది. లక్ష్మీ నరసింహస్వామి కొండ కింద శివాలయం టెంపుల్ కొండపైన ఉండటం వల్ల బస్సులు, కార్లు వెళ్ళటానికి కూడా రోడ్డు వర్క్ కూడా జరుగుతుంది. వన్ టూ ఇయర్స్ లో కంప్లీట్ అయిపోతుంది. దేవాలయం చాలా పురాతనమైన పుణ్యక్షేత్రం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో నూజివీడు రోజులు పద్దెనిమిది వందల ముప్పై ఆరులో శ్రీ రాజా నారయ్య గారు ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఒక మంచి వైబ్ గాని పాజిటివ్నెస్ గానీ అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా చక్కగా జరిగింది. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అనేక ఉప ఆలయాలు కూడా ఉంటాయి. ఈ టెంపుల్ ప్రాంగణంలో శివరాత్రికి బాగా ఉత్సవాలు కూడా జరుగుతాయంట. మీరు కొండపైకి వెళ్లే దారిలో వేణుగోపాల స్వామి ఆలయము, వెంకటేశ్వర స్వామి ఆలయం, స్వయముగా వెలిసిన శివాలయం ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. టెంపుల్లో పంతొమ్మిది వందల తొంభై మూడులో బ్లాక్ బాస్టర్ హిట్ అయిన సుమను కృష్ణంరాజు నటించిన బావా బామర్దులు మూవీ షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. మీరు కూడా ప్రతి ఒక్కరు ఈ టెంపుల్ని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.